ఇంకా పలు తాజా సమాచారానికి అందుబాటులో ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ కి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఉమ్మడి తెలుగు రాష్ట్రాల్లో సక్సెస్ సాధించిన కీర్తి మెడికల్స్ తమ 25వ బ్రాంచ్ ను కరీంనగర్లో ఈరోజు ఉదయం అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి శాతవాహన యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్ ఉమేష్ కుమార్, సూడా చైర్మన్ కోమటి రెడ్డి నరేందర్ రెడ్డి, కాంగ్రెస్ సీనియర్ నాయకులు అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి, ఐమా ప్రెసిడెంట్ యనమల నరేష్లు ముఖ్య అతిథులుగా హాజరై రిబ్బన్ కటింగ్ చేశారు. అనంతరం కీర్తి మెడికల్స్ చైర్మన్, మేనేజింగ్ డైరెక్టర్ తిరుపతి రెడ్డి అతిథులకు పుష్ప గుచ్చంతో స్వాగతం పలికి వారికీ శాలువాతో సన్మానించారు. ఈ సందర్భంగా అతిథులు మాట్లాడుతూ, కరీంనగర్ ప్రజలకు కీర్తి మెడికల్స్ 24 గంటలు సర్వీస్ అందుబాటులో ఉంటుందన్నారు. 30,000 రకాల మెడిసిన్స్ కీర్తి మెడికల్స్లో ఉన్నాయన్నారు. ప్రముఖ కంపెనీల మెడిసిన్స్ హోల్సెల్ ధరలలో అందుబాటులో ఉండడం సంతోషకారమన్నారు. జనరల్ మెడిసిన్స్, బేబీ కేర్, సర్జీకల్ కు సంబంధించిన మెడిసిన్స్లు అన్ని కీర్తి మెడికల్స్లో లభిస్తాయిన్నారు. ఇలాంటి అద్భుతమైన అవకాశన్ని కరీంనగర్ ప్రజలు వినియోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో కీర్తి మెడికల్స్ మేనేజ్మెంట్, సిబ్బందితో పాటు నగర వాసులు పాల్గొన్నారు.
చేస్తూ భవిష్యత్తులో కరీంనగర్లో కూడా బ్రాంచి అందరి మన్ననలు పొంది ముందుకెళ్లాలని చెప్పి ఆకాంక్షిస్తాను. ఈ యాజమాన్యానికి ప్రత్యేక అభినందనలు తెలియజేస్తాను.
మొట్టమొదటగా కీర్తి మెడికల్స్ యాజమాన్యానికి తిరుపతి రెడ్డి గారికి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. కరీంనగర్ ఒక మెడికల్ హబ్గా తయారవుతుంది అనే దాంట్లో సందేహం ఏం లేదు. గత 35 సంవత్సరాలుగా వీరు చేస్తున్న సేవలు చాలా అభినందించదగినవి. కరీంనగర్ పట్టణం కూడా అత్యంత నాణ్యమైన మెడికల్స్ సప్లై చేయాలని వాళ్ళు కోరుతున్నారు.
అదేవిధంగా కరీంనగర్ ప్రజలు కూడా ఈ యొక్క కీర్తి మెడికల్స్ను ఉపయోగించాలని, వారికి వాళ్ళ సేవలను వాళ్ళు వినియోగించాలని నేను కోరుకుంటున్నాను. అయితే ఈ కీర్తి మెడికల్స్ అనేది భవిష్యత్తులో ఎన్నో శాఖోపశాఖలుగా విస్తరించాలని నేను ఆ భగవంతుని ప్రార్థిస్తాను. సో ఈ సందర్భంగా
గారు, సుడా చైర్మన్ నరేందర్ రెడ్డి గారు మరియు IMA president Naresh గారు, అలాగే కీర్తి యాజమాన్యం అందరికీ కూడా మరి ముందుగా అభినందన తెలియజేస్తూ, తెలంగాణ ముద్దుబిడ్డ తిరుపతి రెడ్డి గారు అండ్ మేనేజ్మెంట్ కరీంనగర్లో ఇంత పెద్ద ఎత్తున మరి వినూత్నమైన ఫెసిలిటీస్ తోటి ఇక్కడ ఏర్పాటు చేయడం కరీంనగర్ అదృష్టంగా భావిస్తున్నాం. కరీంనగర్లో ఇప్పటికే గవర్నమెంట్ మెడికల్ కాలేజ్, తర్వాత ఒక రెండు private medical colleges, even private hospitals కూడా మంచి హైదరాబాద్కు ధీటుగా అద్భుతంగా నడుస్తున్న ఈ తరుణంలో మరి కీర్తి మెడికల్ షాప్ ఇక్కడ ఎంటర్ కావడం అనేది అది కరీంనగర్ మెడికల్ని ఇంకా కూడా మరి మన పేరు ప్రఖ్యాతులు పెంచే విధంగా వారు ఇక్కడ రావడం జరిగింది. మరి ప్రజలకు అందుబాటులో ఉండే కాస్ట్ని వాళ్ళకు అందజేయాలని చెప్పేసి వారిని కోరుకుంటూ, కరీంనగర్లో తెలంగాణ వాళ్ళు ఈ రకంగా ఎదగాలని చెప్పేసి మనం అందరం కూడా కోరుకోవాలి. ఇవాళ రేపు ఎలా అయిపోయిందంటే కార్పొరేటీకరణ భారతదేశంలో ఉన్న ఎక్కడెక్కడి బ్రాండ్స్ వస్తున్న తరుణంలో మన వాళ్ళు ఎదుగుతున్నప్పుడు మనం కొంచెం సంతోషిస్తూ మన వాళ్ళని మనం ఎంకరేజ్ చేసే స్థాయికి మనం అందరం కూడా వెళ్ళి ప్రోత్సహించడానికి ప్రయత్నం చేస్తున్నారు. అలాగే మరి ఇలా కార్పొరేట్గా వచ్చిన వాళ్ళు కూడా అందరికీ అందుబాటులో ఉండే విధంగా ఏదైతే మనం ప్రత్యేకతలు హోమ్ డెలివరీ అన్నారు, 24/7 ఫెసిలిటీస్ అన్నారు, అవన్నీ కూడా మరి పేపర్ మీదనే కాకుండా ఆచరణ రూపంలో కూడా వాటిని 100%గా చేసినట్లయితే రాబోయే రోజుల్లో ఇంకా వారికి మంచి భవిష్యత్తు ఉంటుందని చెప్పేసి వారికి మరి congratulations and all the best.